Welcome to Sakshi three T V news. రేపు ప్రమాణ స్వీకారం చేయబోయే గౌరవనీయులైన పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నిక అయినందుకు సందర్భంగా national S C S T B C minority J A C సంఘాల తరపున శుభాకాంక్షలు. రేపు ప్రమాణం స్వీకారం చేయబోయే మంత్రులు కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ప్రతి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ప్రతి ఒక్కరికి national S C S T B C minority J A C తరపున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన ఇచ్చిన ప్రతి ఒక్క హామీలు నెరవేర్చాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కోరుచున్నాం. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్ కూడా మీరు రిపోర్టర్ తెప్పించుకొని చూసి వాటిపైన కూడా ఏమైనా అవినీతి జరిగి ఉంటే వాటిపైన విచారణ చేసి ఎవరైతే అధికారులు ఉన్నారో వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని వారి డిపార్ట్మెంట్ నుంచి తొలగించాలి. విద్యుత్ కానీ, ఇంటి పన్ను కానీ, ట్యాక్సీ కానీ, కరెంటు బిల్లు లేదా పేద కుటుంబం పైన ఎంత అంటే అంత ఇష్టం అనుసారం కూడా బిల్లులు కూడా వేస్తున్నారు. మరియు మీ పరిపాలనలో అవినీతి లేని పరిపాలన మీరు కొనసాగించాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసేవారు ప్రైవేట్ క్లినిక్లకు ఉండకూడదు. ఈ జీవో కూడా తీసుకురావాలి. అప్పుడు డాక్టర్ క్లినిక్స్ మంచి పని చేస్తాయి. మరియు రెవెన్యూ ఆఫీస్ కూడా అవినీతి జరిగి ఉంటేనే వాటిపైన చర్యలు తీసుకోవాలి. ప్రతి ఇంటిని సందర్శించి మీరు ప్రవేశపెట్టిన పథకాలు అందుతున్నాయా లేవా అని ఎమ్మెల్యే చూసుకోవాలి. గవర్నమెంట్ స్కూల్ కానీ, గవర్నమెంట్ కాలేజీలు కానీ, ప్రైవేట్ కాలేజీలపైన, ప్రైవేట్ స్కూళ్లలో కూడా చాలా భారీగా ఫీజులు పెంచుతున్నారు. వీటిపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టి కాలేజీ కానీ స్కూల్కు అధిక ఫీజులు వేస్తారో వెంటనే వారిపైన చర్యలు తీసుకొని ఆ కాలేజీ యొక్క ఆ స్కూల్ని వెంటనే మూయించాలి. అప్పుడే పేద కుటుంబాలకు న్యాయం జరుగుతుంది. బీసీలకు చట్టసభలో సిక్స్టీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలి. మైనార్టీ కులాలకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలి. ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డ్స్ సంస్థలు కూడా కబ్జా గురి అవుతున్నాయి. వాటిపైన విచారణ జరిపి న్యాయం చేయాలి. మీరు ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి కుటుంబాలకు అందాలి. S C S T B C minority J A C national అధ్యక్షులు డాక్టర్ కురవ నగేష్ నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాను.